హాయ్ అండి, మీ అందరికీ శుభములండి. నేను ఇప్పుడు కువైట్లో ఉన్న సాల్మియా అనే ఏరియాలో ఉన్నాను. సాల్మియాలో ఎక్కడంటే ఓల్డ్ షూక్ అనే ప్లేస్లో ఉన్నాను. ఇక్కడికి మా కద్దామని తీసుకొచ్చాను. కద్దామంటే పని మనిషి అండి. కువైట్ వారు పని మనిషిని కద్దామా అని అంటారు. ఈరోజు మా పని మనిషికి హాలిడే మాట, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. ఇదేమో గోల్డ్ షాప్ అండి. చూడండి బంగారం షాప్ ఎలా ఉందో. అండ్ ఇదేమో ఎక్స్చేంజ్ సెంటర్ అండి. అన్ని కరెన్సీలు ఇక్కడ ఎక్స్చేంజ్ చేస్తారు చూడండి. మన ఇండియా కరెన్సీ చూడండి ఎలా ఉందో. 500 రూపాయల కరెన్సీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది కూడా ఎక్స్చేంజ్ సెంటర్ అండి. చూడండి ఆల్మోజిన్ అని ఎక్స్చేంజ్ సెంటర్ ఉంది. అండ్ మన ఇండియా రేట్ వచ్చి 273 రూపాయల 45 పైసలుగా ఉందండి మన ఇండియా రేట్ ఈరోజు. అండ్ ఇది చూడండి, ఇంక ఇవన్నీ కూడా రకరకాల షాపులండి. ఇక్కడ మనకి అన్నీ ఉంటాయి. అంటే బ్యాగులు కానీ, కళ్ళజోళ్ళ షాపులు అండ్ బట్టల షాపులు అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, బట్టల షాప్ లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను ఇక్కడ ఎలా ఉన్నాయో బట్టలు. ఇవన్నీ కూడా ఇక్కడ చిన్నపిల్లల బట్టలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి పిల్లల బట్టలే అండి. ఇక్కడ అన్నీ కూడా పిల్లల బట్టలే ఉన్నాయి. చూడండి ఎన్ని కలర్స్గా ఉన్నాయో, ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడండి. మనకి ఇక్కడ రేటు కూడా టాప్లోనే ఉంది. రేటు కూడా మంచి హైలో ఉందండి. చాలా ఎక్కువగా ఉంది రేట్లు, చూసాను నేను. చూడండి బట్టలు అయితే మరి చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఉన్నాయో కలర్స్ అండ్ వైట్స్. ఈ బట్టలన్నీ కూడా మనకి డీసెంట్గా కనపడతా ఉన్నాయి. ఎక్కడ కూడా మనకి ఓవర్ డిజైన్ లేదు. పిల్లలకి మంచి కంఫర్టబుల్గా ఉంటాయండి ఇలాంటి బట్టలు. చూడండి కలర్స్ కూడా మనకి ఓవర్గా లేదు, చాలా డీసెంట్గా ఉన్నాయి బట్టలు. బట్టలు అయితే చాలా బాగున్నాయి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇదైతే మనకి ఓపెన్ ప్లేసు. కువైట్లో ఉన్న మాలియా అనే ప్లేస్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా మనకి ఎక్కువ జనం కనిపిస్తారు. ఇప్పుడు ప్రస్తుతం మధ్యాహ్నం వచ్చాం కాబట్టి ఇప్పుడు జనం తక్కువగా ఉన్నారు. సాయంత్రం టైంలో వచ్చామంటే ఎక్కువ జనం ఉంటారన్నమాట. ఇక్కడికి ఎక్కువగా శాతం మనకి ఫిలిప్పీన్ కంట్రీ వాళ్ళు వస్తారు. ఎందుకంటే ఇక్కడికి వాళ్ళు ఎక్కడికి వస్తారు. మన తెలుగు వారందరూ కూడా కువైట్లో ఉన్న మాలియా అనే ప్లేస్కి వెళ్తారు. మన తెలుగు వారు అందరూ కూడా అక్కడే కలుసుకుంటారండి. అక్కడ కూడా ఎలా ఉంటుందో మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మీకు కువైట్లో ఉన్న ప్రతి ఒక్క లొకేషన్ చూపిస్తూ ఉంటాను. ఇదంతా కార్ పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఎలా ఉందో చూడండి. అండ్ నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీకు వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడే నేను మా ఇంటి నుండి మరలా ఇక్కడికి వచ్చాను. మా పని మనిషిని పికప్ చేసుకోవడానికి వచ్చాను. ఇప్పుడు సాయంత్రం 7 అయిందండి. చూడండి ఇంకా మనకి వెలుతురు కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు కువైట్లో అయితే ఎండాకాలం అండి, మంచి సమ్మర్ డేస్ మాట. అదే మన ఇండియాలో ఇప్పుడు మంచి వర్షాకాలము. మన ఇండియాలో వర్షాకాలం అయిపోయిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. కువైట్లో మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అవుతుందన్నమాట. మన ఇండియాలో ఫస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఆల్రెడీ ఇప్పుడు ఎంటర్ అయిపోయి ఉన్నాను. మా పని మనిషి ఇక్కడ వెయిటింగ్ చేస్తుంది. ఇప్పుడు నేను ఆవిడని పికప్ చేసుకుంటాను అనమాట. చూడండి, అది ఆవిడ మా పని మనిషి అక్కడ ఆల్రెడీ వెయిటింగ్లో ఉంది. అది వస్తుంది ఆమె. ఆమెని పికప్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఇక్కడ మనకి ట్యాక్సీలు ఉండే ప్లేస్ మాట. నేను కొద్దిగా ఎదరికి అక్కడ ఆఫ్ చేస్తాను, ఆమె ఎక్కుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.